పొడుగ్గా ఉంటుంది.
చిన్నగా ఉంటుందా, పెద్దగా ఉంటుందా?
పొడవుగా ఉంటుంది.
అవునా? ఓకే, మీరు భలే మంచి పిల్లలు, భలే చెప్తున్నారే. సరే, నేను ఇప్పుడు మీకు కొంగ నక్క కథ చెప్తాను. అవి ఏం చేసినాయి అనేది మీకు ప్రాక్టికల్గా చేసి చూపిస్తా. అంటే మొన్న చెప్పాను కదా, పుస్తకం చూపించి బొమ్మలు చూపించాను కదా. కానీ ఇప్పుడైతే ఇద్దరు, ఈమెమో కొంగ, తనేమో నక్క. చెప్పండి, కొంగ నక్క. కొంగ మూతి ఎలా ఉంటుంది నాన్న?
పొడుగ్గా
పొడవు ఉంటుంది. ఇప్పుడు పొడవు ఉందన్నమాట ముక్కు. మరి నక్క మూతి చిన్నగానే ఉంది కదా. ఓకే, అయితే ఇవి రెండు ఫ్రెండ్స్ అన్నమాట. ఎవరు? నక్క, కొంగ ఫ్రెండ్స్ అన్నమాట. అయితే ఒకరోజు నేను నక్క వస్తుందన్నమాట. నక్క బావ వచ్చి, కొంగ బావ, కొంగ బావ, మా ఇంటికి భోజనానికి రావా అని అడుగుతుంది అన్నమాట. సరే వస్తానని చెప్పింది కదా. కొంగ నక్కొచ్చింది ఇంటికి. వచ్చి ఏం చేస్తుందో తెలుసా?
పాయసం
పాయసం పాయసం చేస్తాం.
రుచికరమైన పాయసం.
పాయసం చేస్తుంది. పాయసం ఎప్పుడైనా తిన్నారా మీరు?
తిన్నాం, తీయగా ఉంటుంది.
చేదుగా ఉంది కదా,
చక్కెర వేస్తారు మేడం, పాలు పోస్తారు.
అవునా? మరే నిజంగానే తీయగానే ఉంటది. ఇప్పుడు నక్క ఏం చేస్తుంది వాళ్ళ ఇంటి దగ్గర? పాయసం చేస్తుంది. నక్క ఏం చేస్తుంది? వాసన చూస్తుంది.
రుచి రుచి చూసింది,
రుచి రుచి చూసిన వాసన. చిక్కటి పాయసం వండేసరికి బాగా రుచిగా ఉందని మనసు
బాగా రుచిగా ఉందని
నక్క ఏం చేస్తుంది అంటే రెండు ప్లేట్లు తీసుకొచ్చింది.
మారిపోయింది.
ప్లేట్లు తీసుకొచ్చి రెండు ప్లేట్లలో పోసింది, పాయసం పోసింది.
పాయసం
పాయసం
ఇంతలోనే పొంగ వచ్చింది.
పాయసము ఇద్దరు తింటున్నారు కదా, తినండి తినండి.
రెండు ప్లేట్లలో
రెండు ప్లేట్లలో వస్తుంది. ప్లేట్లో పోస్తే తిన్న కుదరదు కదా నక్కకి.
తినడానికి రాల,
నక్క భలే తినేస్తుంది కదా. కొంగ తింటుందా?
తిన్న చేత రావాలంట.
ఎందుకని?
కొంగ ముక్కు పొడవుగా ఉంది కాబట్టి.
పొడవు ఉంది కదా, అందుకోసం తినట్లేదు అన్నమాట. సరే పాపం దానికి అందలేదంట. పక్కన పెట్టేసి
చాలా బాధేసి.
రెండు ప్లేట్లు ఎవరు తినేసారు ఇప్పుడు?
శుభ్రంగా తినండి. నక్క.
మరి కొంగకు ఆకలి అవుతుంది కదా, పాపం దానికి ఆకలి అవుతుంది కదా, ఇంటికి
బాధతోటి.
ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అన్నమాట. అయితే ఒక రోజు ఏం జరిగిందంటే, నువ్వు తన ఇంటికి వెళ్ళి మా ఇంటికి వెళ్ళాను.
మరుసటి రోజు.
ఇప్పుడు ఫస్ట్ కొంగ నక్క పిలిచింది కదా భోజనానికి. ఇప్పుడు కొంగ వెళ్ళి నక్కని భోజనానికి పిలుస్తుంది, మా ఇంటికి రా భోజనానికి అని. ఇప్పుడు తిను వంట చేస్తుంది అన్నమాట. వంట చేస్తుంది అన్నమాట. ఎవరు? కొంగ బావ వంట చేస్తుంది. చేపలు తీసుకొచ్చింది. ఎందుకు? కొంగ ఎప్పుడు నీళ్ళలో ఉంటది కదా,
కూర చేయడానికి.
అవును.
ఆ పట్టుకొచ్చి వంట చేస్తుంది అన్నమాట.
చేపల పులుసు.
చేపలు అంటే చాలా ఇష్టం అన్నమాట కొంగ బావకి. ఇప్పుడు రెండు కూజలు పట్టుకొచ్చింది. ఆ కూజలో పోసేసి,
ఒకటి తీసేయండి.
పోసేసిందా? ఓకే, రెండు కూజలు అన్నమాట. నక్క బావ నేను పోసేసాయి. పోసి
పెట్ట తింటా.
నాకు
నాకు నాకింది.
మూతి పెట్టడంలా.
ఇప్పుడు ఎవరు తింటుందా? నక్క తింటుందా? ఎందుకని? ఉంది కదా, మూతేమో చిన్నగా ఉంది కదా.
పూజలో కాబట్టి
మరి కొంగ తింటుందా?
బాగా తింటుంది.
ఎందుకు? కొంగ మరి ముక్కు పొడవు ఉంటది కదా, పూజలో పెట్టేసింది, తినేస్తుంది.
ముక్కు పొడవుగా ఉంది.
చేపలు చక్క చక్క తినేస్తుంది అన్నమాట. ఇప్పుడు దీనికి గుర్తొచ్చింది.
అవును, నేను చేసిన తప్పు, అవును, తన తప్పు తాను తెలుసు.
ఎందుకు? తను ఒకసారి పాయసాన్ని పిలిచి పెట్టలేదు కదా, అందుకు ఇలా చేసి వస్తే తాగి
కొంగ బావ.
బావ తన తప్పు తాను తెలుసుకుంది కాబట్టి మళ్ళీ
ఓకే,
జిత్తుల మారి నక్క దాని పేరు.
ప్లేట్లో పోసేసింది.
ప్లేట్ తీసుకోవచ్చు. ఎందుకు? కొంగ చాలా మంచిది కదా. నక్కేంటి జిత్తులు మారి, తన బుద్ధి మారదు ఎప్పుడు కూడా.
అవును,
కానీ కొంగ ఏం చేస్తుంది?
కొంగ మంచిది.
ఇలా పోసేస్తుంది అన్నమాట. ప్లేట్లో పోసి తనకి పెట్టేసింది.
తినమని
ఎందుకు? కొంగ తినేసింది కదా పూజలో, నక్క నువ్వు తినేసే. మరి ఇంకప్పటి నుంచి తను చేసిన తప్పు తెలుసుకుంది కదా. ఎవరైనా పొరపాటు చేయడం సహజము, కానీ దాన్ని తెలుసుకొని పశ్చాత్తాపడి దాన్ని రియలైజ్ అవ్వాలి.
తప్పు ఒప్పుకోవాలి.
అంతేగాని చేసిన తప్పు మళ్ళా చేస్తే అది ఇంకెవ్వరు లైఫ్ లో నమ్మరు అన్నమాట. మీరు ఎలా ఉంటారు? నక్కలా ఉంటారు, కొంగలా ఉంటారా?
కొంగలా ఉంటాం టీచర్.
వెరీ గుడ్ నాన్న, బంగారు తల్లి, అర్థమైందా?
Very good.